తోటి కూడా తాగుతాడు తిరుగుతాడు అంత ఎంజాయ్ చేస్తాడు పెళ్లి కాక ముందు అయితే పెళ్లి తర్వాత ఒక సిక్స్ సెవెన్ మంత్స్ తర్వాత నాకు తెలిసిన ముందు నాకు తెలిసిన తర్వాతనే ఆయన తాగుడు స్టార్ట్ చేసిండు వాళ్ళ ఫ్రెండ్ తోటి ఉండడం వాళ్ళ ఫ్రెండ్ తోటే మాట్లాడుతుండు తర్వాత ఆయన బెట్టింగ్ తీసాడు ఆయన బెట్టింగ్ ఆడతాడు అయితే ఏమైందంటే ఆయన బెట్టింగ్ లో మనీ పోయినాయి ఆ పేపర్ ఏందో పేపర్ అంటే నేను ఏమనుకున్నా అంటే ఏదో సంథింగ్ ఇల్లు కొంటాడేమో ఏదో కొంటాడేమో దానికి సైన్ పెట్టమన్నాడు కొనాల్సిన ఇల్లు నా ఇల్లు మేము కట్నంగా ఇచ్చినాం అనమాట కట్నంగా ఇస్తే ఆయన ఏం నువ్వు సైన్ పెట్టు మనకి ఇల్లు వచ్చేస్తుంది అది ఇది అని చెప్పి నాకు మాయ మాటలు పెట్టి సైన్ ఎంతమ్మా అప్పు ఎంత ఇల్లు ఇల్లు ఖరీదు ఎంత థర్టీ లాక్స్ థర్టీ లాక్స్ ఉంటుంది అప్పు థర్టీ లాక్స్ థర్టీ లాక్స్ ఇల్లు అమ్మేసి సగం బాకీ తీర్చాడా అయితే ఆయన నా దగ్గర సాయన్ పెట్టుకొని ఆయన వెళ్ళిపోయినాడు వెళ్ళిపోయినాక తర్వాతకి ఆయన ఏం జాబ్ లేదు ఆయనకి జాబ్ అయింది ఒక దిక్కు వాళ్ళ మమ్మీ వాళ్ళ మమ్మీ దగ్గర నుంచి అని ఆయన్ని మేము ఆయన సపరేట్ సపరేట్ ఉంటున్నాం ఎప్పటి నుంచి ఒక వన్ ఇయర్ అయిపోయినాక ఓకే వన్ ఇయర్ అయిపోయినాక సపరేట్ సపరేట్ ఉన్నాము ఉన్నాక ఇక వాళ్ళ ఫ్రెండ్ పరిచయం అయననమాట ఇక వాళ్ళ ఫ్రెండ్ దగ్గర పోయి డబ్బులు తీసుకొని రావడం ఇంట్లో గడపడం ఆయన వాళ్ళ ఫ్రెండ్కి ఏం చెప్పినడో తెలియదు అదే మా మా వయసు ఉంది పనేమి చేయడు బెట్టింగులు అమ్మాయిలతో సంబంధాలు తాగుడు ఈయన ఖర్చులకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయో నీకు తెలియదు ఇంట్లోకి అయితే నడిపిస్తున్నాడు అంటే దీన్ని బట్టి అప్పులు చేస్తున్నాడు అనేక అప్పులే ఏదైతే ఘోరవం జరగకూడదు అది ఇప్పుడు నీ ఫ్రెండ్ అతను అతని ఫ్రెండ్ ఇతను ఏం మాట్లాడుకున్నారమ్మ అయితే వాళ్ళ ఫ్రెండ్ ఏమన్నాడు అంటే నేను ఇస్తానరా మీ వైఫ్ ఎవరా చూపి అనేసి అన్నాడు అప్పిస్తాను అప్పిస్తాను చూపి అని అన్నాడు మళ్ళా ఉండేసి ఏమన్నాడు అంటే మా వైఫ్ ని చేతిలో పెట్టేస్తా ఎక్స్చేంజ్ ఎక్స్చేంజ్ నాకు డబ్బులు నా భార్య నువ్వు నాకు ఎంత కావాలో నువ్వు నాకు అంత ఇచ్చేసి అది నువ్వు విన్నావా ఆ మాటలు హా విన్నలేదు నాకు వాళ్ళ ఫ్రెండ్ చెప్పిండు మీ ఆయన నాకు అమ్మే నిన్ను మీ ఆయనకి డబ్బు ఇచ్చాను అన్నాడు ఎంత ఇచ్చాడంట పాతిక లక్షలు ఇచ్చిండట బో ఏం చూసి ఇచ్చాడమ్మా ఏ నమ్మకం తోటి ఇచ్చినాడో నాకు తెలియదు ఇల్లు కూడా లేదు కదా లేదు అదే నేను నాకు అదే డౌట్ వచ్చింది నాకు అదే విచిత్రం అనిపిస్తుంది ఆయన అడిగావా నేను అడిగాను ఎక్కడి నుంచి వచ్చినాయి మీకు డబ్బులు అనేసి అంటే నేను ఒక గేమ్ ఆడుతున్నా అంటే నేను ఎక్కడి నుంచి అన్నా తీసుకొస్తా ఎక్కడి నుంచి అన్నా పెడతాను ఇప్పుడు అలా ఫ్రెండ్ ఒకటి వచ్చి నీకు బాంబు పేల్చాడు కదా మీ ఆయన నాకు అమ్మేశాడు అని ఎలా నువ్వు నన్ను అమ్మేసావని చంప పగల కొట్టి అడిగావా లేదా అని అడుగుతా అది నాకు వాళ్ళ ఫ్రెండ్ ఎట్లా అంటే నేను స్లో వచ్చేస్తున్నాను మేడం నేను అంత క్లారిటీ చెప్తున్నా అయితే వాళ్ళ ఫ్రెండ్ వచ్చి ఇట్లా మాట్లాడినాడంట మీ వైఫ్ని మా దగ్గర నా నాతోటి మాట్లాడి అంటే ఆయన చెప్పిండో లేదో నాకు తెలీదు అని అంటే వీళ్ళ అంటే ఈతను వచ్చేసి మా హస్బెండ్ వచ్చేసి నువ్వు నాకు పాతిక లక్షలి మా వైఫ్ తోటి నువ్వు మాట్లాడు అని అది ఇది అని మాట్లాడింది సరే అని ఈయన దగ్గర ఎలా నెంబర్ తీసుకున్నా తెలీదు వాళ్ళ ఫ్రెండ్ అయితే ఆయన దగ్గర నుంచి నెంబర్ తీసుకున్నాడు నాకు మెసేజ్ చేసిండు ఆయ్ ఐ డాలింగ్ ఏం చేస్తున్నావు నీకు చాలా కష్టాలు వచ్చినాయి కదా నేను ఉన్నా కదా ఎందుకు బాధపడుతున్నావు నాకే దిక్కు లేదు అయినా సరే నేను నీకు పెడుతున్నా నువ్వు నాకు ఇష్టము అది ఇది అని సొల్ మాటలు మాలిండి ఎవరు నువ్వు ఎందుకు ఇట్లా మెసేజ్ చేస్తున్నావు ఒకసారి నువ్వు నాకు కాల్ చేయ అంటే ఇదంతా స్టోరీ చెప్పిండు మీ మీ ఆయన నా దగ్గర వచ్చి పాతిక లక్షలు తీసుకున్నాడు మీ ఇల్లు గడవడానికి ఇల్లు గడపడానికి నా దగ్గర డబ్బులు తీసుకుంటాడు డబ్బులు కాస్తా పాతిక లక్షలు అయినాయి అది అది తీర్చడానికి నేను తాకట్టు పెట్టాడు ఒక రకంగా తర్వాత మీ ఆయన వచ్చి అడిగావా అని అడుగుతున్నా అదే మేడం ఇప్పుడు నువ్వు నాతో ఉంటావా లేదా ఒక లవర్ లాగా నువ్వు నా లైఫ్ లాంగ్ ఉంటావా లేదా లేకపోతే ఆ పాతిక లక్షలు నువ్వు నా చేతిలో పెట్టాలి ఇప్పుడు ఇప్పుడే నీకు ఇవ్వలేదు కదమ్మా ఒకటి ఆయన తీసుకెళ్లి జైల్లో వేయాలి రెండు మీ ఆయన చంప పగలకుంటే అతను తీసుకెళ్లి జైల్లో వేయాలి ఆ పని నువ్వు జై చేసావా చేయలేదు మేడం మీరు అంటే నేను ఓపెన్ గా చెప్పాలని నేను చెప్తున్నాను మేడం ఓకే అదంతా ఇప్పుడు జరిగింది ఎక్కడికి వెళ్ళాలో తెలియక మా దగ్గరకు వచ్చావా ఆడు కథ నమ్మేవా ఎందుకు ఎలా నమ్ముతావ్ ఎవడో అనామికుడు వచ్చి నీకు ఫోన్ చేసి మీ ఆయనకి లక్షలు ఇచ్చా అంటే ఫ్రెండ్ నాతో రా అంటే ఎలా వస్తావు మీ ఆయన్ని అడగాలి కదా నువ్వు నిజమా కాదా అని అంటే నేను అడగలేక మేడం ఇప్పుడు ఆయనకు తెలిసింది అనుకో ఇంత ఫ్రెండ్షిప్ చేస్తున్నామే ఇంటి కొంప తీసి అయ్యా మరి అద్దప్పువే మేము నుంచి గింజుకునేది ఏంటంటే మీ ఆయన్ని అడిగావా చంపపగలు కొట్టావా అంటే లేదు మేడం లేదు మేడం అంటున్నా వెనకాల ఏంటంటే నువ్వు ఆరెడీ ఇతనితో ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేస్తున్నాడు పాతి పాతిక అట్లా అని కాదు మేడం ఈడు వర్షం చెప్పేస్తున్నారు ఇక్కడ చెప్ప అంటే నేను ఒక మంచి పని చేశాను మేడం మంచి పని చేసావు ఇప్పుడు నేను ఆయన తొట్టి మూవ్ కాకపోతే ఆ పాతిక లక్షలు మళ్ళా పాతిక లక్షలు తీసుకున్నారా లేదా ఫ్రెండ్ దగ్గర తీసుకున్నారా లేదా అని ఫస్ట్ మీ ఆయన అమ్మాయి ఉద్దేశం ఏంటంటే మరి అమాయికత్వం అంటే నాకు అర్థం కాలే నీ ఆస్తి అమ్మేశాడు మీ ఆయన నీ బంగారం అమ్మేశాడు నీ గోల్డ్ అమ్మేశాడు మీ ఆయన నిన్నే అమ్మేశాడు అయినా నువ్వు అయ్యో నేను ఇప్పుడు ఈ ఫ్రెండ్ తో మాట్లాడకపోతే మా ఆయన పాతిక లక్షలు అడిగి కేసులు వేస్తాడేమో అని భయపడ్డావా అదే ఒరిజినల్ ఒరిజినల్ కాదు నీకు ముందు నుంచి మీ ఆయన ఫ్రెండ్తో ఫీలింగ్ ఉంది అతను నాకు ఎవరో తెలియదు తెలియనప్పుడు నువ్వు ఎలా చాటింగ్ కంటిన్యూ చేసావు మీ ఆయన ఇంత నమ్మినప్పుడు నువ్వు మీ ఆయనతో మాట్లాడాలి కదా ఇలా ఇలా అంటున్నారు వేరే వ్యక్తి మీ ఫ్రెండ్ వచ్చి ఇలా మాట్లాడుతున్నారని డిగ్రీ చదువుకున్నావు నువ్వు ఏం చదువుని అమ్మావి కాదు ఇలాగా జాబ్ కి కూడా ట్రై చేసావు నీ హెల్త్ బాగోకదా పెళ్ళైంది ఇంత అండర్స్టాండింగ్ ఉన్నప్పుడు ఆరు నెలలు మా ఆయన ఫోన్లు మాట్లాడాడు దాంతో మెసేజ్లు పెట్టాడు అనేటంత మెచ్యూరిటీ నీకు ఉన్నప్పుడు మీ ఆయనతో ఎందుకు అడగలేదు నువ్వు ఫోన్లు గురించి అడగల ఆస్తి ఎందుకు అమ్ముతున్నాడో అడగల డబ్బులు ఎక్కడ నుంచి వస్తున్నాయి అడగల సరే ఇవన్నీ అడగపోతే నీ అమాయకత్వం అనుకుంటాం నిన్నే అమ్మేస్తే అడకపోవడం ఏంటి తల్లి నీకు నువ్వే ఊహించుకుంటున్నావేంట అన్ని కాదు మేడం నేను ఏంటంటే మంచి పని చేశాను అంటే అది మంచి పని అని దృష్టిలో ఇప్పుడు ఆయన తోటి మాట్లాడాక పాతిక లక్షలు మళ్ళా మా దగ్గర అప్పు మళ్ళీ ఎందుకు అనేసి అసలు అప్పు నిజమో కాదు కనుక్కోవాలి కదమ్మా బేసిక్ నాలెడ్జ్ అది సరే ఓకే నీ వర్షం చెప్పండి తర్వాత వాళ్ళు వచ్చి నాకు మాకు క్లారిటీ వస్తుంది ఆ అప్పు గురించి మాట్లాడి తీర్చే లోపే అప్పు తీర్చాలన్న ఆలోచన లోపే ఈ అబ్బాయి కనెక్ట్ అయ్యాను అది కదా పాయింట్ సో మీ ఇంకా మీ హస్బెండ్ అడుగుతేనే అడగపోతేనే కనెక్ట్ అయిపోయిన తర్వాత అది కదా నువ్వు చెప్పాను మరి ఇక్కడికి ఎందుకు వచ్చావు ఇక్కడికి ఎందుకు వచ్చావమ్మా ఇక్కడికి ఎందుకు వచ్చాను నా బాయ్ ఫ్రెండ్ ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్ అంత రిలేషన్ ఇక్కడ కంటిన్యూ అవుతుంది ఫిజికల్ రిలేషన్ ఉందా ఫిజికల్ అంటే ఒక ఆ సూపర్ ఆయన పెళ్ళైందా అవలేదా ఆయనకి పెళ్ళైంది వాళ్ళ వైఫ్ కూడా వచ్చి ఆల్రెడీ వచ్చి లాస్ట్ కి ఇక్కడికే వస్తాడు అనేసి నేను వాళ్ళ ఆవిడ ఎక్కడ ముందుగా మా ప్రోగ్రామ్ కి వస్తుందేమో నువ్వు వచ్చేసావా ఎందుకమ్మా రన్నింగ్ రేసు ఎందుకు ఆవిడ వస్తే నువ్వేంటి ఆవిడ వస్తే నీ భయం అంటే మా దగ్గర ప్రొటెక్షన్ గురించి చుట్టూరు ఇలా కాపలా నేను స్టార్టింగ్ వచ్చావంటే అయ్యో పాపం ఈ చిన్న పిల్లకి ఏం కష్టాలు వచ్చాయా అని ఎందుకమ్మ ఇంత కత్ చెప్తావు మాకు పిచ్చి కదలని నువ్వు ఒక మా ఒక మీ మీ భర్త యొక్క ఫ్రెండ్తో నువ్వు కనెక్ట్ అయిపోయావు తన పిల్లలు వచ్చి నేను సాగు ఏమో అనేటటువంటి భయంతో ఇది కదా జీవితం ప్రొటెక్షన్ ఇస్తాదని ఇక్కడికి వచ్చి కూర్చున్నావు దీనికి ఏమొచ్చి తాగిన అడగనండి మా ఆయన వేరే వాళ్ళతో తిరిగిన అడగనండి పాతిక లక్షలకు నన్ను అమ్మేసిన అడగనండి ఎందుకు ఈ కథలన్నీ మీ ఆయన కూడా వచ్చాడా వాళ్ళు కూడా వచ్చారా వచ్చారు వాసు గారు రండి సార్ మేడం మన రోహిణి గారి హస్బెండ్ వాసు వాసు గారు మీరు బాధితురు అని మేము అనుకుంటున్నాం మీరు బాధితుడు అయినా ఇక్కడ లేదు సార్ నాకు ఇంతకు ముందంటే లవ్ ఉండే సార్ లవ్ అంటే లవ్ ఉండే సార్ అది బ్రేకప్ అయిపోయి తర్వాత తనని పెళ్లి చేసుకుని బ్రేక్ అయిపోయాక పెళ్లి చేసుకుంటాను పెళ్ళి అయిన తర్వాత ఎటువంటి ఎఫ్ఐఆర్ అనేది లేదు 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 మేడం ఎఫ్ఐర్ అయితే లేదు కాకపోతే నాకు ఆ డిప్రెషన్ లో నేను మందుకు కానీ డ్రీ మన బెట్టింగ్స్ యాప్స్ కానీ వాటికి అలవాటు అయ్యాను మేడం దానికి అప్పులు చేశారా మీరు బానే అప్పులు చేశాను మేడం వాళ్ళు కట్నం కింద ఇచ్చిన ఆ ఇల్లు అమ్మేశారా ఆ అమ్మేశాను మేడం కాదు ఆ లో చాటింగ్ కూడా కంటిన్యూ అయిందని ఆ అమ్మాయి చెప్పింది చాటబారుడు చాటింగ్ దొరికిందంట ఒక రోజు రాత్రి నువ్వేమో వచ్చి ఆ అమ్మాయిని వదిలేసాను అని అంటున్నావు వదిలేసావా కంటిన్యూ అవుతుందా మధ్య మధ్యలో మెసేజ్లు పెడుతున్నావా లేదు మేడం అలా ఏం జరుగుతలేదు కాకపోతే నాదే ఆలోచనలో ఉండే బెట్టింగ్స్ కి బాగా అలవాటు పడ్డాను ఎంత అప్పు చేసావు నాన్న ట్వంటీ ఫైవ్ లాక్స్ వరకు అయింది ఇల్లు అమ్మేసావంటే ఆ డబ్బు ఏం చేస్తావు బెట్టింగ్స్ లో పోయింది ఆ పిల్ల గోల్డ్ అవి పట్టుకుపోయేవాడు అంటే అవి కూడా సరే ఇందులో బంపర్ ఆఫ్ పని చేసావంట అమ్మాయిని తాకట్టు పెట్టావంట నిజమే లేదు మేడం అలాంటిది ఏం మరి మీ ఫ్రెండ్ తో అమ్మాయికి రిలేషన్ ఉందా లేదా లేదు మేడం అలాంటిది అంటే రిలేషన్ ఉంది మేడం కాకపోతే నా మొబైల్ నీ వల్ల కాదు అని నువ్వు అవును మేడం మరి పాతిక లక్షలు ఎట్లా కడదాం అనుకున్నావు బెట్టింగ్ లో గెలిచేసా అలా అనుకున్నాం మేడం కాకపోతే ఇంకా అప్పులు అయితే వస్తున్నాయి అలా అని నాకు ఇంకా ప్రాబ్లం వస్తుందని చెప్పేసి మీ దగ్గరికి వచ్చేసి సరే ఎందుకు ఈ రోజు ఎందుకు వచ్చా మా దగ్గరికి అంటే దీనికి ఒక సొల్యూషన్ దొరుకుతాను వచ్చింది అంటే అప్పు ఎలా తీర్చాలో తెలియట్లేదు మీరు అప్పు అప్పు కోసం వచ్చారా మీ ఆవిడ ఇక్కడ దేనికి వచ్చిందో తెలుసా నేను ఇక్కడ ఏమైనా అప్పులు తీర్చబడను ఇది కథ జీవితం నేను ఎక్కడ బోర్డు చూసావా అలా మరి మా దగ్గరికి రావట అప్పుల గురించి ఆడేది నువ్వు మీ ఆవిడ ఏమో ఏకంగా నన్నే తాకట్టు పెట్టేసాడు అని అంటున్నావు అలా ఏం లేదు సార్ మీ ఆవిడ అక్కడ ఉంటాను ఫస్ట్ మీరు ఇక్కడికి ఎందుకు వచ్చి కూర్చున్నారు ఏం లేదు మేడం తనే నా మొబైల్ నుంచి చాటింగ్ చేసింది మేడం తనకి మా ఫ్రెండ్ కి తర్వాత వాళ్ళకి కంటిన్యూ అవుతుంది మేడం తన నుంచి లేదు మేడం నాకు మెసేజ్ చేశాడు ఫస్ట్ వాళ్ళ ఫ్రెండ్ అప్పులు గిప్పులు పక్కన పెడతాయి అది మీరు స్వతహాగా చేసుకున్నారు కాబట్టి కాలు చేతులు బాగానే ఉన్నాయి కాబట్టి పని చేయండి అప్పులు తీర్చుకోండి ఆ అమ్మాయి ఏమంటుందంటే నన్ను మా ఆయన తాకట్టు పెట్టేశాడు అప్పు చేసి మా వాళ్ళ ఫ్రెండ్ కి తాకట్టు పెట్టేశాడు అంటుంది అమ్మాయి లేదు మేడం నా మొబైల్ తీసుకుని తనే చాటింగ్ చేయడం జరుగుతుంది ఆ అమ్మాయికి అది ఇంపార్టెంట్ కాదు ఆ అమ్మాయి ఏమంటుందంటే నేను ఒకంతో మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ తోటి రిలేషన్ లో ఉన్నానండి ఆవిడ నన్ను ఎక్కడ పీకిద్దాం అని భయపడి వచ్చానండి అంటుంది తాకట్టు పెట్టినందుకు ఫస్ట్ బాధపడింది ఇప్పుడు హ్యాపీ ఫీల్ అవుతుంది స్టార్టింగ్ వచ్చి ఏమండి ఇదేంటండి ఎంత అన్యాయండి జోదవాడి నా భర్త పాతికి లక్షలకి వాళ్ళ ఫ్రెండ్ కి తాకట్టు పెట్టాడు తర్వాత కట్ చేస్తే ఏముంది అదృష్టవంతరాలు అండి ఇప్పుడు ఇవి వచ్చి కూర్చున్నది ఒకటే ఒకటి రీజన్ నీ ఫ్రెండ్ భారీ సాగుండ కాపాడమని ఇక్కడ నువ్వేంట్రా బాబు నాకు పాతి లక్షల అప్పు ఎలా తీర్చాలో కొంచెం ప్రొటెక్ట్ చేయండి మీరు అదే బాధలో ఉన్నారు కానీ మీ ఆవిడ ఎవరితో మాట్లాడుతుందో ఎవరితో రిలేషన్ పెట్టుకుందో ఏమన్నా అవసరం లేదండి తెలిసిందా అసలు వేరే వేరే రిలేషన్ లో ఉందని ఇప్పుడే చేసినా పర్వాలేదు సరే రిక్వైర్మెంట్ అది మాట్లాడడం కాదు ఇప్పుడు నీ భార్య వ్యక్తితో ఉంది అనేటటువంటి బాధ కొద్దిపాటు కూడా ఇక్కడ నువ్వు మాట్లాడలేదు నా అప్పు ఉంది నా అప్పు ఎలా తీరుస్తారో చెప్పండి అని అంటున్నావు నీ భార్య గురించి మాట్లాడవేంటి రెండు నిమిషాలు కూడా మీ భార్యనే பார மே ఉంది సార్ కాకపోతే నప్పులు ఎక్కువ ఉంది ఎక్కువ టెన్షన్ వర్సెస్ తక్కువ టెన్షన్ ఈ భారీ టెన్షన్ కూడా ఉందా ఉంది సార్ చాలా తక్కువ అనిపిస్తుంది ఈ టెన్షన్ ఈ అప్పు టెన్షన్ ఎక్కువ ఉంది అందుకే ఆవిడ సింపుల్ గా వాళ్ళు ఎక్కడ తంతారా అని అనింది కానీ మా ఆయన మా ఆయన ఏమన్నా అంటాడా అని మాత్రం ఆవిడ ఫీల్ అవ్వట్లేదు అలా ఉంది మీ రిలేషన్ అయితే మోరల్ వాల్యూస్ గురించి మనం టెన్షన్ పడుతున్నాం గానీ అక్కడ ఎవరికి ఏ ప్రాబ్లమ్ ఆ ప్రాబ్లమే వాళ్ళకి ఇంపార్టెంట్ తప్ప మోరల్ వాల్యూస్ ఉన్నోళ్ళు ఈవిని తంతారన్న భయానికి ఇక్కడ వచ్చి కూర్చుంది హిట్ ఇవి యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఫైవ్ ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ ఇయర్స్టెన్సీ